అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. లోక్సభ ప్రతిపక్ష నేత వయనాడ్ కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీకి జార్ఖండ్లోని Chaibasa MP MLA court non bailable warrant జారీ చేసింది. 2018 నాటి పరువు నష్టం దావా కేసులో ఈ వారెంట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. జూన్ 26న వ్యక్తిగతంగా కోర్టు ఎదుట హాజరు కావాలని రాహుల్ గాంధీకి ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఈ కేసులో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కోరుతూ రాహుల్ గాంధీ తరపు న్యాయవాది దాఖలు చేసిన పిటిషన్ను కూడా కోర్టు తిరస్కరించింది. 2018లో కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సమావేశంలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ అప్పటి బీజేపీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షాను ఉద్దేశించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి కూడా బీజేపీకి అధ్యక్షుడు కాగలడు అని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించినట్లు ఆ ఆరోపణలున్నాయి. ఈ వ్యాఖ్యలు బీజేపీ కార్యకర్తలందరినీ అవమానించేలా ఉన్నాయని, పరువు నష్టం కలిగించాయని ఆరోపిస్తూ బీజేపీ నేత ప్రతాప్ కతియార్ 2018 జూలై 9న చైబాసా చీఫ్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అందులో భాగంగానే రాహుల్ జూన్ 26న వ్యక్తిగతంగా కోర్టు ఎదుట హాజరు కావాల్సి ఉంది.